హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు సండే కదా, chickenbiryani చేయబోతున్నాను. chickenbiryani చేస్తే నా కిచెన్ ఎలా ఉంటుందో చూడండి. మినిమం ఇలా ఉంటుంది. అండ్ ఇదైతే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. వేడివేడిగా తీసి పెడతాను. వీడియో కోసం అని చెప్పేసి ఇలా ప్లేట్లో అయితే సెట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క ఐటెం వేసేటప్పుడు నేను మీకు చెప్తూ ఉంటాను, చూడండి. హాయ్, చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇందులోనే నేను క్లీన్ చేసుకున్న చికెన్ వేసుకున్నాను. అండ్ దీన్ని ఏమంటారు, పచ్చి ఆనియన్ వేసుకున్నాను. ఇలా వేయడం వల్ల మన గ్రేవీ గ్రేవీగా ఉంటుందన్నమాట, చికెన్ లోపల జ్యూసీగా ఉంటుంది. అండ్ బ్రౌన్ ఆనియన్, ఫ్రై చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, ఇవి చాలా ఘాటుగా ఉన్నాయి కాబట్టి నేను మూడే వేసుకున్నాను. ఇందులోని జీడిపప్పు ఫ్రై చేసుకుంది, ఇది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు ఇందులోనే నేను యాలకులు, మనము రైస్ కుక్ చేయడానికి రెండు యాలకులు పెట్టుకున్నాను, మిగతా వేసేసుకుంటున్నాను. ఇందులో డైరెక్ట్గా వేసుకోవాలి, ఇందులో అయితే కొంచెం చిదిమి వేసుకోవాలి. అనాస పువ్వు, స్టార్ పువ్వు ఏమంటారు కదా అది. ఇదొక కాయ, నాకు కొన్ని పేర్లు తెలియవండి. ఇది జాజి పువ్వు ఏమంటారు, అండ్ లవంగాలు, మసాలా దినుసులు అండి, మీకు ఏవే మసాలా దినుసులు అవైలబుల్ ఉంటాయి అవన్నీ. షాయి జీరా, ఇది కొంచెము నేను దీని మీద తురిమి వేసుకోవాలి. అండ్ ఇందులోనే దాల్చిన చెక్క, దాల్చిన చెక్క వేసుకోవడం వల్ల కొంచెం స్వీట్నెస్ వస్తుంది. ఇందులోనే కారం మనము చూసి వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెం ఘాటు పచ్చిమిర్చి అవి. పసుపు, అలాగే ఉప్పు. నేను ఎటువంటి ఫుడ్ కలర్స్ యాడ్ చేయట్లేదు, సో పసుపుతోటే కలర్ వచ్చేసిద్ది మనకు బిర్యానీ. ఉప్పు కొంచెం చూసి వేసుకోండి. అండ్ ఇందులోనే గరం మసాలా, మీరు ఇంట్లో దంచుకున్న గరం మసాలా అయినా వేసుకోవచ్చు. చాలు, కొంచెం ఎక్కువే పడింది, తీసేస్తాను. ఇందులోనే చికెన్ మసాలా, మీరు బిర్యానీ మసాలా బదులు చికెన్ మసాలా వేసుకుంటేనే దాని టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులోనే నేను నిమ్మకాయలు ఉంటాయి కదా, ఒక 1.5 నిమ్మకాయ పిండి వేసుకున్నాను. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలపాలి. ఇందులోనే నేను పెరుగు కూడా వేసుకున్నాను. అలానే ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ కూడా వేసి చక్కగా ఇలా కలిపేసుకొని మ్యారినేట్ చేసుకోవాలి. మీకు డ్రై కావాలనుకుంటే పెరుగు కొంచెం తక్కువ వేసుకోండి, లేదు మీకు కొంచెం వెట్ వెట్గా ఉండే బిర్యానీ కావాలనుకుంటే ఒక చిన్న ప్యాకెట్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. అండ్ దీన్ని ఇప్పుడు మ్యారినేట్ చేసుకుందాము. మ్యారినేషన్ అంటే ఏం లేదు, ఒకసారి ఫ్రిడ్జ్లో కానీ ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టుకోండి, లేదా బయట అయినా పెట్టుకోవచ్చు. ఇది మ్యారినేట్ అయ్యే లోపల మనం బియ్యాన్ని కూడా నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ అయిపోయింది కదా, ఇక్కడ చూడండి నేను రైస్ కూడా నానబెట్టేసాను. అండ్ ఇక్కడ చికెన్ కూడా మ్యారినేట్ అయింది, ఒక హాఫ్ అన్ అవర్ పెట్టానండి అంతే. ఇందులోనే మనము లవంగాలు, దాల్చిని, ఇలాచీ ఈ మూడు వేసుకోవాలి. కొంచెము కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుందాం.
ఆ రైస్కి కూడా ఆ ఫ్లేవర్ అనేది అంటుతుందన్నమాట. నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. సో ఇందులో 4 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. నేను 1 గ్లాస్ బాస్మతి, 1 గ్లాస్ నార్మల్ రైస్ తీసుకున్నాను. మొత్తం బాస్మతి వేసుకుంటే స్వీట్నెస్ ఉండదన్నమాట బిర్యానీలో. ఇందులో ఇప్పుడు సాల్ట్, రైస్కి సరిపడా సాల్ట్ ఇందులోనే వేసేసుకోవాలి. నీళ్ళు మసులుతూ ఉంటాయి. మసులుతూ ఉండగా మనం ఇందులో రైస్ వేసుకోవాలి. ఇక్కడ చెన్నైలో బిర్యానీస్లో టొమాటో తప్పకుండా వేస్తారు. బిర్యానీలో, కుస్కా రైస్లో లేదా బగారాలో ప్రతి దాంట్లో వీళ్ళు టొమాటో అయితే వేస్తారు. ఇలా ప్లేట్ పెట్టేసుకుందాము. ఇప్పుడు రైస్ వచ్చేసి ఒక 75% వరకు కుక్ అయ్యి ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా కుక్ అయింది కదా. ఇప్పుడు ఇలా ఒక 60% కుక్ అవ్వాలి. ఇలా అంటే కొంచెము మెతుకు విరగాలన్నమాట. ఇలా సో ఇలా అంటే 60% కుక్ అయిపోయినట్టు. ఓకేనా? ఇప్పుడు మనము అది అలా ఉడుకుతూనే ఉంటుంది. ఫ్లేమ్ ఆఫ్ చేయాలి. లేదు మీకు కుదరదు అని అనుకుంటే ఫ్లేమ్ అయినా ఆఫ్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం వాటర్ అంతా డ్రైన్ చేసి ఒక లేయర్ ఫామ్ చేసుకోవాలి. ఇలా చక్కగా ఒక లేయర్ ఫామ్ అయిపోవాలి. దీనిపైన నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. లేదు నెయ్యి ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇలా ఇందులో కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, క్యాష్యూస్, మీరు కావాలనుకుంటే బాదము, కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ అనేవి మనకు ఆప్షనల్. ఇంకొక లేయర్. ఇలా మీకు ఎన్ని ఉంటాయో అలా అన్ని లేయర్స్ వేసుకోవచ్చు. నాకు ప్రజెంట్ 2 లేయర్సే పడుతున్నాయి. 2 గ్లాసెస్ వేసాను కదా, నాకు 2 లేయర్స్ పడతాయి. ఇంకా దీనిపైన ఒకవేళ మీకు కావాలనుకుంటే మళ్ళీ బ్రౌన్ ఆనియన్, కొత్తిమీర, పుదీనా, మళ్ళీ డ్రై ఫ్రూట్స్ అనేది మళ్ళీ ఇంకొక లేయర్ వేసుకోవచ్చు. మీ దగ్గర ఒకవేళ సాఫ్రాన్, అదే కుంకుమ పువ్వు అంటారు కదా, అది ఉంటే అది వేసుకోండి. లేదు మేము ఆర్టిఫిషియల్ కలర్స్ యూజ్ చేస్తాం అనుకునే వాళ్ళు యూజ్ చేసుకోండి. బట్ చాలా వరకు అవాయిడ్ చేయండి. మనం తినే ఫుడ్డే చాలా కల్తీ ఉంటుంది. ఇంకా మన చేతులారా మళ్ళీ కల్తీ ఫుడ్ తినడం ఎందుకు చెప్పండి. కానీ మీకు కలర్ వచ్చేసిద్ది, ఆటోమేటిక్గా కలర్ వచ్చిద్ది బిర్యానీ. నేను మీకు కుక్ అయ్యాక కూడా చూపిస్తాను కదా, చూడండి. ఇలా పెట్టుకున్నాక దమ్కి పెట్టేయండి.
ఇలా క్లోజ్డ్ ఉండాలి. మీ దగ్గర చక్కగా క్లోజ్ అయ్యే లిడ్ ఉంటే ఇంకా గోధుమ పిండితోటి సీలింగ్ అదేం అవసరం లేదు, ఇలానే ఓకే సరిపోయిద్ది. అండ్ ఇది మనం వేస్ట్ చేయకూడదు. మీరు ఫస్ట్ టైం కుక్ చేస్తుంటే కనుక ఇది పెట్టుకోండి. ఒకసారి ఒకవేళ మీకు కనుక అన్నం మెతుకు కొంచెం పచ్చిగా ఉంటే ఇది వేసుకుంటేనే బాగుంటుంది, లేకపోతే మళ్ళీ సప్ప పడిపోతుంది అనమాట బిర్యానీ. నార్మల్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే మళ్ళీ టేస్ట్ కొంచెం డౌన్ అయిపోయింది. సో ఇది పెట్టుకోండి. లేదు మీరు తర్వాత కొంచెం ఎక్స్పీరియన్స్డ్ అయినా కానీ ఇది పెట్టుకుంటేనే మంచిది, ఏం పర్లేదు. ఇందులో మీరు కావాలనుకుంటే కొన్ని కార్న్ఫ్లేక్స్ అలా ఏమైనా యాడ్ చేసుకొని మీరు దీన్ని సూప్ లాగా కూడా తాగొచ్చు, రైస్ సూప్ లాగా కూడా. ఎందుకంటే ఇందులో మనం మసాలా దినుసులు వేసాం కదా, సో రైస్ సూప్ లాగా కూడా బాగానే ఉంటుంది. 1 మినిట్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత దీన్ని ఏం చేయాలంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా క్రాస్కి తిప్పుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం కొంచెం రౌండ్గా ఇలా సర్కిల్లో తిప్పుకుంటూ కుక్ చేసుకోవాలి. మిడిల్లో పెడితే మాడిపోయిద్ది. లేదు మేము అలా తిప్పుకోలేము అని అనుకున్న వాళ్ళు ఉంటే మనం చపాతీలు చేసుకునే తవా ఉంటుంది కదా, ఆ తవా కానీ ఒక ప్లేట్ కానీ పెట్టుకొని దానిపైన ఇది పెట్టేసుకుంటే డబల్ హీటింగ్ ప్రాసెస్ అయిద్ది కాబట్టి మొత్తం ఈక్వల్గా హీట్ అనేది స్ప్రెడ్ అవుతుంది. లేదు నాలాగా ఇలా స్టవ్ మీద పెట్టే వాళ్ళైతే నేను చెప్పినట్టు కొంచెం కొంచెం ఇలా జరుపుకుంటూ కుక్ చేసుకోండి, సెట్ అయిపోయింది. చూసారా, చక్కగా ఇలా కలిపేసుకుంటే కలర్ కూడా అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మనము ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. బిర్యానీ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. చాలా బాగుంటుంది బిర్యానీ. అందులో నేను ఇంకా జీడిపప్పు కూడా వేసాను, పిల్లలకి ఇంకా బాగా నచ్చుతుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. పీస్ కూడా నేను మీకు చూపిస్తాను. నేను చిన్న పీసెసే ప్రిఫర్ చేస్తాను. చూసారా చక్కగా ఉడికిపోయింది. మీరు పెద్ద పీస్ తీసుకున్నా కానీ, కాకపోతే రైస్ ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు పెద్ద పీస్ తీసుకోండి. నేను జస్ట్ 2 గ్లాసే కాబట్టి చిన్న పీస్ తీసుకున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Bye bye.
అని చెప్పింది తీసుకున్నా అన్న మాటతోనా.